నమస్తే, welcome to N news. కవితకు బెయిల్ ఇవ్వొద్దని సిబిఐ, ఎందుకో చూద్దాం ఒకసారి. kavitha bail పిటిషన్పై తీర్పు వాయిదా. ఢిల్లీ లిక్కర్ స్కామ్ సిబిఐ కేసులో BRS mlc kavitha bail పిటిషన్పై తీర్పు వాయిదా పడింది. kavitha bail పిటిషన్పై తీర్పును మే 6కు స్పెషల్ కోర్టు జడ్జి కావేరి బవేజా వాయిదా వేశారు. లిక్కర్ స్కామ్ కేసులో సిబిఐ తనను అక్రమంగా అరెస్టు చేసిందని బెయిల్ కోరుతూ kavitha పిటిషన్ దాఖలు చేశారు. విచారణలో భాగంగా లిక్కర్ స్కామ్ కేసులో కవితకు బెయిల్ ఇవ్వొద్దని సిబిఐ వాదనలు వినిపించింది. ఈ కేసులో కవితే ప్రధాన కుట్రదారు అని సిబిఐ చెప్పుకొచ్చింది. ఆమె బయటికి వస్తే సాక్ష్యాలను తారుమారు చేసే అవకాశం ఉందని, ధ్వంసం చేసే అవకాశం ఉందని, సాక్షులను బెదిరించే అవకాశం ఉందని పేర్కొంది. మరోవైపు ఈ కేసు రాజకీయ కక్షతో మాత్రమే పెట్టారని kavitha తరపున న్యాయవాది వాదనలు వినిపించారు. కేవలం అప్రూవర్ స్టేట్మెంట్లను ఆధారంగా చేసుకొని అరెస్టు చేశారని అన్నారు. కవితకు వ్యతిరేకంగా ఎలాంటి సాక్ష్యాలు లేవని వినిపించారు. దాదాపు 2 గంటల పాటు ఈడీ తరపున న్యాయవాది జోహెబ్ హుస్సేన్ వాదనలు వినిపించడం గమనార్హం. కాగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఈడీ మార్చి 15న కవితను అదుపులోకి తీసుకున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం ఆమె 14 రోజుల జ్యుడిషియల్ కస్టడీలో భాగంగా తిహార్ జైల్లో ఉన్నారు. కవితను బయటికి పంపిస్తే ఖచ్చితంగా సాక్ష్యాలను తారుమారు చేస్తుంది, సాక్షులను బెదిరించే అవకాశం ఉందని, అందుకే కవితకు బెయిల్ ఇవ్వొద్దని సిబిఐ వాదనలు వినిపించింది కోర్టులో.